ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీకు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగబోతుంది. అది ఎలానో తెలుసుకో. నాపై నమ్మకం ఉంటే వంద శాతం నమ్మకంతో వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారి మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, ఏ రోజైతే నువ్వు ధనం లేదని, నా దగ్గర ధనం అనేది నిలవడం లేదని, వచ్చిన ఆదాయం ఎంత ఉంటుందో ఖర్చు అనేది కూడా అంతే ఉంది baba, ఎంత కష్టపడినా కూడా ఫలితం అనేది నా దగ్గర లేకుండా పోయింది తండ్రి. సంపాదించుకున్న రూపాయి ఏ రోజు కూడా నేను సుఖంగా తినలేకపోతున్నాను baba. తెచ్చుకున్న సంపాదన అంతా కూడా ఇల్లు గడవడానికి, అప్పులు కట్టుకోవడానికి సరిపోతుంది. ఇక ఒక రూపాయి అనేది నేను ఎప్పుడు పొదుపు చేసుకోవాలి? నేను సంపాదించిన రూపాయితోటే నాకు నచ్చిన వస్తువులు, ఇల్లు ఏదైనా కానీ కొనుక్కోవాలని నాకు మాత్రం కోరిక ఉండదా baba? అయినా కానీ ధనం ఎలా వస్తుందో అలాగే వెళ్ళిపోతుంది. నేను మాత్రం కష్టపడుతూనే ఉన్నాను తండ్రి. నా జీవితం అంతా కూడా కష్టపడినా నా చేతిలో రూపాయి కూడా నిలవడం లేదు. దీనికి ఏదైనా మార్గం చూపించు baba అని ప్రతిసారి నన్ను అడుగుతూనే ఉన్నావు కదా బిడ్డ. అందుకనే నీకు మార్గాన్ని చూపించడానికి సందేశాన్ని అందిస్తున్నాను. నువ్వు సంపాదిస్తున్నావు, ఆ సంపాదన కోసం ఎంతో కష్టపడుతున్నావు బిడ్డ, ఎంతో శ్రమిస్తున్నావు. నువ్వు శ్రమించిన ఈ శరీరానికి సుఖమనేది లేకుండా పోతుంది, అలసిన మనసుకి ఆనందం అనేది లేకుండా పోతుంది బిడ్డ. మరి ఎందుకు ఇంత ఖర్చు అవుతుందన్న విషయానికి వస్తే ఒక్కసారి నీకు నువ్వుగా ఆలోచించుకోవాలి బిడ్డ. నిన్ను నువ్వే ప్రశ్నించుకోవాలి. ఎందుకు ఇలా ఖర్చు అయిపోతుందని ప్రశ్నించుకోవాలి. ఎప్పుడైనా కానీ ధనం అంటే అదృష్టం వచ్చినా అదృష్టాన్ని చేచేతులారా ఎవరు కూడా నాశనం చేసుకోరు కదా.
కానీ నువ్వు ఆశకు పోతున్నావు. ఏదైనా ఒక వస్తువు కావాలని అనుకున్నప్పుడు మనకు స్థాయికి తగ్గట్టుగా కోరుకోవాలి బిడ్డ. కానీ నువ్వు చేసే పొరపాటు ఏంటంటే దానికి అధిక ధర పోసి దాన్ని తెచ్చుకొని దాన్ని ఇంట్లో పెట్టుకుంటున్నావు, దాన్ని చూసి ఆనందిస్తున్నావు. కానీ దానికి మాసం చివరన డబ్బును కేటాయిస్తూనే ఉన్నావు కదా బిడ్డ. అనవసరమైనటువంటి ఖర్చు కదా తల్లి అది. ఏదైనా నీ స్థాయికి తగ్గట్టుగా తీసుకోవాలి, కానీ దానికోసం అటువంటి ఖర్చులు అధిక ఖర్చులు చేయకూడదు. నేను చెప్పే ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా నీ దగ్గర ధనం అనేది ఉన్నప్పుడు చూసిన ప్రతి వస్తువు కూడా నువ్వు కొనుక్కునే ఉంటున్నావు. నువ్వు ఉపయోగించే వస్తువులు నీ దగ్గర చాలా ఉన్నాయి. కానీ వాటినన్నిటినీ కూడా పక్కన పెట్టి మళ్ళీ కొత్త వస్తువులపై నీ చూపు వెళుతూనే ఉంది బిడ్డ. దానివల్ల నువ్వు చాలా ధనాన్ని నష్టపోతున్నావు. ఒక్క విషయాన్ని నువ్వు మరీ మరీ గుర్తుంచుకోవాలి బిడ్డ. నువ్వు ఎందుకు, ఎక్కడికి, ఎలా వెళ్ళాలి అనేది నీకు చాలా ముఖ్యం. కానీ అవసరమైన పనికి నువ్వు ప్రయాణం చేస్తే తప్పు లేదు. నువ్వు అనవసరమైనటువంటి ప్రయాణాలు ఈ మధ్యన చాలా చాలా ఎక్కువగా చేస్తున్నావు. దాని కొరకు నువ్వు ఎంతో ధనాన్ని ఉపయోగిస్తున్నావు బిడ్డ. ఒక్కసారి ఆలోచించు. అవసరమైతేనే నువ్వు ప్రయాణం చెయ్యు. అనవసరమైనటువంటి ప్రయాణాలకు ధనాన్ని ఖర్చు చేయకూడదు బిడ్డ. నువ్వు అలా ఖర్చు చేస్తే దానివల్ల చాలా చాలా నష్టపోతావు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఎప్పుడైనా కానీ ఇంట్లో మహిళ అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది, కుటుంబానికి ఆధారమవుతుంది. నువ్వు ధనాన్ని ఎలా కూడబెట్టాలో నీ భర్త కంటే కూడా బాగా తెలుసనమాట. కనుక ఇంత తెలిసినా కూడా నీ యొక్క తెలివిని మరిచి అమాయకత్వంగా ప్రవర్తిస్తే కనుక చివరికి నష్టపోయేది నువ్వే అని తెలుసుకో బిడ్డా. ఈ విషయాలన్నీ కూడా నీకు వినడానికి చాలా ఇబ్బందిగా అనిపించవచ్చు. కానీ ఒక్కసారి నువ్వు నిదానంగా కూర్చుని ఆలోచిస్తే చిన్న చిన్న ఖర్చులే ఒక పెద్ద మొత్తంగా సంవత్సరం తిరిగేసరికి నువ్వు పోగు చేసిన దానికంటే కూడా, అంటే నువ్వు పెట్టిన దానికంటే కూడా అధిక ఖర్చులే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కనుక ఆలోచించి ప్రతి అడుగు కూడా ముందుకు వెయ్యు. నీ కోసం, నీ కుటుంబం కోసం మాత్రమే డబ్బును ఖర్చు పెట్టు. అదేవిధంగా కొంచెం నీ తల్లిదండ్రుల కోసం కూడా ఖర్చు పెట్టాలి. ఆపదలో ఉన్న వారికి నువ్వు ఖర్చు చేస్తే, దాంట్లో కాస్త సహాయం చేస్తే ఆ భగవంతుడు తిరిగి నీకు పది రెట్లు ఇస్తాడని నువ్వు గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ కష్టాన్ని నమ్ముకో, సుఖానికి అలవాటు పడవద్దు. ఇప్పుడు నువ్వు వయసులో ఉన్నప్పుడు సుఖపడితే రేపు వయసు మళ్ళిన తర్వాత ధనం కోసం కష్టపడాల్సి వస్తుంది. ఎన్నో అవమానాలకు గురి అవ్వాల్సి వస్తుంది బిడ్డ. కాబట్టి నువ్వు ఇప్పుడు కష్టపడితే రేపు వయసు మళ్ళిన తర్వాత ఆ ధనం నీకు ఆసరాగా అండగా నిలుస్తుంది. నీ మీద ఒక మాట కూడా పడనివ్వకుండా చూస్తుంది. ధనం చాలా ముఖ్యమైనది తల్లి. అదేవిధంగా నువ్వు గృహం అనేది నిర్మించడం కోసం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నావు. కాబట్టి నీకు చాలా త్వరలోనే గృహం కట్టుకోవాలనే ఆశ ఏదైతే ఉందో అక్కడ నుంచే డబ్బు అనేది నీకు తిరిగి రాబోతుంది బిడ్డ.
కనుక వాటినైనా కానీ జాగ్రత్తగా ఆలోచించి ప్రతి రూపాయి కూడా ఖర్చు చెయ్యు. అది నీకు భవిష్యత్తులో చాలా చాలా ఉపయోగపడుతుందని గుర్తుంచుకో తల్లి. ఇప్పుడు నువ్వు నడిచే దారిలో రేపు నీ బిడ్డలు కూడా నడుస్తారని గుర్తుంచుకో. నువ్వు ఎంత చక్కగా పొదుపు చేసుకుని ఒక రూపాయి అనేది దాచిపెట్టుకుంటావో నీ బిడ్డలు కూడా అదే బాటలో నడిచి ధనం యొక్క విలువను తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి పెద్దలు నడిచే దారి సవ్యంగా ఉన్నప్పుడే ఆ బిడ్డల బాట కూడా సవ్యంగా ఉంటుందని నువ్వు గమనించే తీరాలి బిడ్డ. ఇక నీ భర్త కూడా మంచి చెడులు నువ్వే చెప్పాలి. ఒక రూపాయి యొక్క విలువ జాగ్రత్త కూడా నువ్వే చెప్పాలి బిడ్డ. నువ్వు ఇప్పటి నుంచి ఎదురు చూస్తున్న ధనం అనేది ఖచ్చితంగా నీకు తిరిగి వస్తుంది. నువ్వు ఎవరికైతే అప్పులిచ్చి తిరిగి రాలేదని డబ్బు చాలా బాధపడుతూ ఉన్నావో వారి నుంచే తిరిగి నీకు ధనం అనేది, అంటే నీ డబ్బు అనేది తిరిగి వచ్చే అవకాశం అనేది ఉంది తల్లి. ఎవరైతే నా బిడ్డ విచారణల కోసం తీర్పు కోసం ఎదురు చూస్తూ ఉందో ఆ తీర్పు నీకు అనుకూలంగానే వస్తుంది బిడ్డ. ఈ సమస్య తీరితే ఇక్కడి నుంచి నీకు ధనం వస్తుందని అనుకుంటున్నావో అక్కడి నుంచే నీకు తప్పకుండా ధనం వచ్చేలా నేను చేస్తాను. నా బిడ్డకి పూర్తి ఆశీస్సులు అందజేస్తున్నాను. నువ్వు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా జీవించమ్మా. నీ ఇంటి గుమ్మం ముందే లక్ష్మీదేవి నిల్చుని ఉంది బిడ్డ. ఏమరపాటుగా ఉండకుండా ఆహ్వానించు. లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానించి నీ కష్టాలన్నీ కూడా తొలగించుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.